హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు వినాయకుడి పూజ ఎలా చేసుకున్నాను అనేది చూడండి. ఇంకొచ్చేసి మన హిందువులకి అండ్ భారతీయులకి కాదు, చాలామందికి ఇష్టమైన పండుగ అండి వినాయక చవితి అనేది. దానికోసం అయితే నేను ముందుగా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం చేశాను. అలాగే కొద్దిగా పులిహార, పులిహారతో పాటు కొన్ని శనగలు కూడా ప్రిపేర్ చేశానండి. ఇవైతే వంటకాలు. అలాగే వీటితో పాటుగా ఇంకో రెండు రకాల ప్రసాదాలు అయితే పెట్టానండి. పెసరపప్పు, చలివిడి, బెల్లము, అలాగే కొద్దిగా తినిపప్పు, అటుకులు, బెల్లం కూడా పెట్టాను. విఘ్నేశ్వరుడికి మా బాగా ఇష్టమైనది బెల్లంతో చేసిన వంటలండి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ గట్టా అయితే పెట్టుకున్నాను. పాలవెల్లి కట్టడం వీలవ్వలేదు, అందువల్ల కట్టలేదండి. నేనే తయారు చేసిన వినాయకుడిది. ముందు మీరు ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి. చాలా తొందరగా చేశాను కానీ చాలా బాగా అనిపించింది. ఇంకా గంధము కుంకుమతో అయితే వినాయకుడు చాలా అందంగా తయారయ్యాడు. ఏ రూపంలో మనం చేసిన వినాయకుడు అనేది మనకి బాగుంటుంది కదండి. అసలు వినాయకుడు అందమే వేరు కదా. ఇంకా అలా నేను చేసిన వినాయకుడికి అయితే నేను పూజించుకున్నాను. ఇంకా పత్రి విషయంకి వస్తే మేము ఉండేది పల్లెటూరు. నాకైతే పల్లెటూరులో దొరికినంత మేరకు నేను పత్రిని అయితే సేకరించానండి. ఆ సేకరించిన పత్రితో నేనైతే పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video. Thank you.